నాకు మైసూర్ bonda కావాలి, తెచ్చిపెట్టు.
mysore bonda వద్దమ్మా, అందులో మైదా కలుపుతారు, ఆరోగ్యానికి మంచిది కాదు.
నాకు ఇప్పుడే కావాలి.
సరే, బాధపడు, నీకు మైసూర్ బోండానే కదా కావాలి. నేను నీకోసం హోటల్లో దొరికే మైసూరు బోండాల కన్నా అద్భుతమైన బోండాలు
చేసి పెడతాను, సరేనా?
సరే చెప్పు.
కావాలి. అయితే సరే, చేసి పెట్టు తొందర.
ఓకే, ఇరవై నిమిషాల్లో నీకు రెడీగా ఉంటుంది. నీకు వేడి వేడి మైసూరు bonda పెట్టేస్తాం, తృప్తిగా తిందువు కానీ, ఓకేనా?
సరే, అలాగే చేసి పెట్టు.
నువ్వు అలా వెళ్ళి కూర్చో, నేను అద్భుతమైనటువంటి mysore bonda చేసి పెడతాను. అందరికీ నమస్తే, నేను మీ Murali. Welcome back food area Telugu. ఈరోజు నేను మీకేం చేసి చూపించబోతున్నానంటే మైసూర్ బోండాలండి. మైసూర్ బోండాలు అయితే మైదాతో కదండి, బియ్యం పిండితో అచ్చం మనకి హోటల్లో స్ట్రీట్ బండ్లపై దొరికే మైసూర్ బోండాల టేస్టీతో, అంతకన్నా అద్భుతమైన టేస్ట్తో మనం ఇప్పుడు బోండాలు ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ఇందులో నేను బియ్యం పిండి, గోధుమ పిండి మాత్రమే కలుపుతున్నాను. మీకు మైదా కలుపుకోవాలి అని అనుకుంటే గోధుమ పిండి స్లిప్ చేసి దాని బదులు మైదా వేసుకోండి. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న మనవి. మీరు కనుక నా ఈ వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఈ బోండాలకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నానండి. అరకప్పు గోధుమ పిండి వేస్తున్నానండి. రుచికి తగ్గ సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఈ గోధుమ పిండి బదులు మీరు కావాలంటే మైదా వేసుకోవచ్చు. అన్నీ కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో అరకప్పు పెరుగు వేస్తున్నాను. ముక్కాలు కప్పు నీళ్లు తీసుకున్నానండి. ఇదంతా బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడ గడ్డలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగు వరకు బాగా తీసుకొని బాగా కలుపుకోండి. అడుగున పిండి తడి లేకుండా బాగే ఉంటుంది కాబట్టి చూడండి, నేను చూపిస్తున్న ఇదే విధంగా మనకి ఒక కప్పు మనకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నాము, అరకప్పు గోధుమ పిండి వేసుకున్నాము, ముక్కాలు కప్పు నీళ్ళు తీసుకున్నానండి. అందులో అరకప్పు పోసుకున్నాను, కాస్త నీళ్లు పోస్తున్నాను, సరిపోతుంది. ఈ నీళ్ళు సరిపోతుందండి. ఇది కూడా ఎందుకంటే మనం
ఇందులో రవ్వ మిక్స్ చేస్తాం కాబట్టి ఎక్స్ట్రా నీళ్లు అబ్జర్వ్ చేసుకుంటుందండి.
ఇప్పుడు ఇందులో మూడు టీ స్పూన్లు రవ్వ వేసుకుంటున్నాను.
ఇది కూడా బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి.
ఈ రవ్వ వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి.
ముందు కూడా వేసుకోవచ్చండి రవ్వని, కాకపోతే చివర్లో వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా వాటర్ ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అదేవిధంగా మనకి బోండాలు పైన చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా అద్భుతంగా వస్తుందండి. అందుకని చివరిలో నేను రవ్వ మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా అన్నీ బాగా కలిపి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు దీన్ని అలాగే పక్కన పెట్టేసుకుందాం. అప్పుడు ఇంకా చాలా చాలా బాగుంటుంది. మీకు అంత టైం లేకుంటే ఐదు నిమిషాలు పక్కన పెట్టి ఆ తర్వాత మీరు బోండాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి బోండాలు. మీరు మీరు ట్రై చేయాలి, చాలా అద్భుతంగా ఉంటుంది. పదిహేను నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో
కొద్దిగా వంట సోడా వేస్తున్నాను,
కొంచెం ఆనియన్స్ వేస్తున్నాను, కరివేపాకు కొద్దిగా వేస్తున్నాను, కొత్తిమీర కొద్దిగా వేస్తున్నాను, పచ్చిమిర్చి తరుగు కొద్దిగా వేస్తున్నాను, అల్లం తరుగు కొద్దిగా వేస్తున్నాను.
ఇందులో ఈ మిశ్రమాలన్నీ వేసేటప్పుడే నేను స్టవ్ పై పక్కన ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇది కలిపేలోపు ఆయిల్ వేడెక్కిపోద్ది.
అన్నీ కలిసే విధంగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఎప్పుడైనా బోండాలు వేసుకునే ముందు మనం మరీ లూజ్గా కాకుండా మరీ చిక్కగా కాకుండా మనం bonda పిండి కలుపుకోవాలి. అప్పుడే మనకి బోండాలు చాలా అద్భుతంగా వస్తాయండి. చూడండి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది.
మీకు పిండి కనుక లూజ్ అనిపిస్తే కాస్త బియ్యం పిండి కానీ కాస్త మైదా కానీ కలుపుకోండి, సరిపోతుంది.
ఇక మనం బోండాల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే
హై ఫ్లేమ్ మీదే బోండాలు వేసుకుంటే బోండాలు మాడిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అద్భుతంగా బోండాలు మనకి మంచి రంగుతో మంచి టేస్టీతో వస్తుంది.
ఈ విధంగా తీసుకొని
పిండిని ఈ విధంగా తీసుకొని ఇలా బోండాల్లా వదిలేసుకోండి.
కాస్త రంగు మారిన తర్వాత మాత్రమే తిప్పుకోవాలండి. పచ్చి మీద ఎట్టి పరిస్థితిలో తిప్పుకోవద్దు. ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి అన్ని వైపులా ఈవెన్గా కుక్ అయి మనకి బోండాలు అద్భుతమైనటువంటి రుచితో వస్తుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం రంగు వచ్చినప్పుడు బోండాల్ని తీసేసుకుందాం. ముసి ముసి నవ్వులలోన కురిసిన పూలవా, ఆరేళ్ల పాప కోసం ఆనాడు పాడిన పరంజి బొమ్మ కోసం ఈనాడు పాడనా అభిమానమున్నవాడు అవమానపరచిన. చూడండి, ఈవెన్గా బోండాలు అయితే మనకి కుక్ అయిపోయినాయి. తీసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇది అంటే అద్భుతం. చూడండి, ఈ బోండాలు పైన కరకరలాడుతూ లోపల మైసూరు బోండాల్లో అద్భుతంగా లోపలంతా కుక్ అయి చాలా అద్భుతంగా ఉందండి. మీకోసం నేను ప్రిపేర్ చేసిన నల్లకా నల్లకారంతో చాలా అద్భుతంగా ఉంటుందండి. టేస్ట్ చేసి చెప్తాను. ఈ బోండాలను ఎలా వర్ణించాలో నాకు తెలియదండి, అంత అద్భుతంగా ఉందండి. ఈ బోండాలకి ఈ నల్లకారం అద్దుకొని తింటూ ఉంటే చాలండి, బ్రహ్మాండంగా ఉంది. ఈ బోండాలకు సరిపడే చట్నీలు ఏదైనా ఉన్నాయండి, నల్లకారం లేదా నెల్లూరు ఎర్రకారం, సూపర్గా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎలా ఉంది bonda?
చాలా.
బాగుందా? మీరు మీ ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేసి ఆస్వాదించండి. నా ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది. సరే, ఇక మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.